డెవలప్మెంట్ అంతా గురించి చెప్పారు కదా, అంతా కూడా చాలా బాగుంది. కానీ మరి ఏరియాకి రావాలంటే ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్ అన్ని బాగానే ఉన్నాయా?
యా అండి, యాక్చువల్గా ఈ ఏరియా డెవలప్ అవడానికి one of the major reason కూడా అదే అండి. సో ఇక్కడ ఏంటంటే మీకు ఇది NH 44. So completely మీకు కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు ఇండియాలోని లాంగెస్ట్ హైవే. మీకు ఎనీ టైం బస్సెస్ కానీ ఎనీ వెహికల్స్ కానీ ఎనీ టైం అవైలబుల్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ మీకు రైల్వే ఫెసిలిటీ కూడా ఉంది మన షాద్నగర్ ఏరియాకి. మేజర్ మన హైదరాబాద్ ఏరియా తర్వాత next major stop Shadnagar. So ఇక్కడ ఆల్రెడీ పుష్పుల్ ట్రైన్స్ ఉంటాయి, ప్యాసింజర్స్ వస్తాయి, అండ్ మనకి ఎక్స్ప్రెస్లు ఉన్నాయి. And within the short time మనకు ఎంఎంటీఎస్ కూడా స్టార్ట్ చేస్తున్నారు.
ఓకే.
సో నెక్స్ట్ ఏంటి, ఎయిర్పోర్ట్ కూడా శంషాబాద్ దగ్గరే కాబట్టి with in half an hour మనం రీచ్ అవ్వచ్చు. నెక్స్ట్ మేజర్ థింగ్ ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ వస్తుందండి.
సో
రీజనల్ రింగ్ రోడ్ అనేది మనకు ఈ ప్రాజెక్ట్కి 6 కిలోమీటర్స్ బయట ఉంటుంది, మనం లోపలే ఉంటాం, 6 కిలోమీటర్స్ ఇన్సైడే ఉంటాం. అండ్ మళ్ళీ మనకు ఆ రీజనల్ రింగ్ రోడ్ ఇప్పుడు కూడా ఈ రోజే మనకు అప్డేట్ కూడా వచ్చింది. ఆల్రెడీ నార్త్ పార్ట్ ఏదైతే ఉందో దానికి టెండర్స్ కూడా స్టార్ట్ చేసేసారు. And within the short time మనకు సౌత్ పార్ట్ కూడా టెండర్స్ వేసేస్తారు. అండ్ ఇమీడియట్ అటువైపు ఇటువైపు అంతా కలిపి ఒకేసారి వర్క్ స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో వన్స్ ఒకసారి ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ రావడానికి ముందు వచ్చిన తర్వాత చాలా డిఫరెన్స్ ఉంటుందండి. మనం ఆల్రెడీ ఇన్నర్ రింగ్ రోడ్ development చూసాము, అవుటర్ రింగ్ రోడ్ డెవలప్మెంట్ చూసాము. అంటే ఒక్కసారి అంత పెద్ద roads ఒకసారి వస్తాయి కంప్లీట్ గా ఎలాంటి డెవలప్మెంట్ ఉంటుందని మనం లైవ్ లో చూసాము.
అవును.
So at the same time అదే development same regional ring road దగ్గర కూడా రిపీట్ అవబోతుంది. సో లక్కీగా ఇంకొకటి మనకు ఎవరైనా లో బడ్జెట్ ప్లాన్ చేసే వాళ్ళైతే మనం రీజనల్ రింగ్ రోడ్ దాటగానే మన బెంగళూరు హైవేలో టోల్ ప్లాజా దాటగానే మీకు బుర్గుల్ ఎక్స్ రోడ్ వస్తుందండి. అక్కడ కూడా ఒక ప్రాజెక్ట్ చేస్తున్నాం. సో హైవే జస్ట్ 100 మీటర్స్ లోనే ఉంటుంది. అది కూడా same DTCP and RERA approved. So అది కూడా రెడీ టు రిజిస్ట్రేషన్ అనమాట.
ఓకే. సో ట్రాన్స్పోర్టేషన్ కి అయితే ఎలాంటి ఇబ్బందులు కూడా లేవన్నమాట.
Yes.
Okay, nice sir.